India లో కండోమ్ వాడని కచ్చవాదంలో టాప్ ర్యాంకులో హెచ్ఐవి కేసులు. ఇప్పటికైనా టోపీ లేకుండా పెట్టడం మానండి. ఈరోజు వరల్డ్ AIDS కాబట్టి AIDS song రూపంలో కొన్ని నిజాలు చెప్పా, జాగ్రత్తగా వినండి. మీకు తెలుసా, గత 10 సంవత్సరాలలో దాదాపు 8 లక్షల భారతీయులకు హెచ్ఐవి సోకింది. ఈ 8 లక్షల్లో మన ఏపీ టాపులో ఉంది. అంటే కేవలం మన తెలుగు రాష్ట్రాల్లోనే 2015 నుంచి 2024 మధ్యలో దాదాపు 3 లక్షల కొత్త కేసులు పుట్టుకొచ్చాయి. ప్రస్తుతానికి అయితే మిజోరం, నాగాలాండ్ మరియు మణిపూర్ టాపులో పోటీ పడుతున్నాయి. కానీ అందరు Telangana కూడా ఇంకా బరాబరిలోనే ఉన్నాయి. ఏదైతేనే ఇన్ని కేసులు రావటానికి ముఖ్య కారణం తోడు లేకుండా బొక్కలో కర్ర పెట్టడం. ఇంకా ప్రతి ఏడాది దంపతుల మధ్య శృంగార నిరుత్సాహంతో పెరుగుతున్న అక్రమ సంబంధాలు, సురక్షితమైన శృంగారం గురించి సరైన అవగాహన లేకపోవటం, ఇంత టెక్నాలజీ మారి ఎన్నో పద్ధతుల్లో ఇంత అవగాహన తీసుకొస్తున్నా ఇంకా దీన్ని సీరియస్ గా తీసుకోకపోవటం. ప్లాను పాడు లేకుండా ఊరికే కలుద్దాం అని వెళ్ళటం, బయ్యి ప్రొటెక్షన్ లేకుండా పెట్టేయటం, ప్రేక్ష చిక్కానందంతో వేసుకుంటే తొడుగు లేకుండానే వేసుకోవాలని ఎలాంటి అడ్డు ఆపు లేకుండా పెట్టేయటం, ప్రకృతి పడి సరైన క్వాలిటీ తొడుగులు వాడకపోవటం.
అతి తెలివితో ఒక దాని మీద ఒకటి రెండు హెల్మెట్లు వేసుకొని, అవి ఒకదానికి మరొకటి రాసుకొని ఫ్రిక్షన్తో చినిగిపోవటం. ఏం కాదు లేవో, ఒక్కసారి తొడుగు లేకుండా పెడితే అదేం పీకిద్దిలే అని వైరస్ను తక్కువ అంచనా వేయటం. హెచ్ఐవి వచ్చాక కూడా రాక్షసానందం తో చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేసేసి అంతా అయిపోయాక నువ్వు కూడా టెస్ట్ చేయించుకో బంగారం అని సైకోలాగా బిహేవ్ చేయటం. తనకి హెచ్ఐవి ఉందని తెలిసి కూడా ప్రేమించో లేక పెత్తుల ఒత్తిడితో హెచ్ఐవి లేని వాళ్ళని పెళ్ళాడటం. హెచ్ఐవి వచ్చిన తర్వాత టైంకి మెడిసిన్ వాడుతూ వైరల్ లోడ్ను సరిగ్గా అదుపులో పెట్టుకోకపోవటం. హెచ్ఐవి కొంతకాలం మెడిసిన్ వాడక మంతెన సత్యనారాయణ లంకణం కట్టి చూసులు ఇంకేవో మూలికలు పసలు వాడితే హెచ్ఐవి నువ్వు ఫసక్ చేయొచ్చు అనే తప్పుడు మాటలు అమాయకత్వంతో నమ్మేసి హెచ్ఐవి వైరస్ కంట్రోల్లో పెట్టే అప్రూవ్డ్ యాంటీరెట్రోవైరల్ ట్రీట్మెంట్ ఆపేయటం. అదుపు లేకుండా మందేసుకొని తాగిన మైకంలో హెల్మెట్ చినిగిన సంగతి గ్రహించకపోవటం. ముఖ్యంగా నేషనల్ లారీ సర్వీసులో పని చేసే కొంతమంది లారీ డ్రైవర్లు గంటల కొద్దీ డ్రైవింగ్ చేసి చేసి విసిగిపోయి చీకటి పడగానే హైవే రోడ్ల మీద కనపడే టార్చ్ చిలకలకు తొడుగు లేకుండా డమకు డమకాయించేసి ఆ తర్వాత డ్యూటీ దిగక వర్తకం వినాంజికి అంటించేయటం. ఇంకా సాగలి ఒకవేళ పాలి ఒక్కలి అయ్యుంటే దిబిత్తకి కూడా
తట్టేసుకున్నాక తిరిగిన సంకటి చౌకి వందరే ప్రీత తీసుకోకపోవటం. పురుగు చిరిగేదాకా పుట్టేసి పర్యాక మత్తేన వారం సిక్కు భయం పరువుల గురించి ఆలోచిస్తూ తెంకి ఎమర్జెన్సీ ప్రయత్నం వాడకపోవటం. ఇలా చుక్కుతంతో తన్నేసరా కారణాలనన్నాయ అనేది ఆంధ్ర రాష్ట్రంలో విజృంభిస్తూ మొత్తానికి India లోనే ప్రథమ స్థానంలో ఉంది.